అస్మద్గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. ఇంట్లో అనారోగ్య సమస్యలు, చెప్పుకోలేని బాధలు, చెప్పుకోలేని రోగాలు, భార్యాభర్తల మధ్య అనుకూలత లేకపోవడం, కుటుంబంలో ఎన్నో రకాలైనటువంటి ఇబ్బందులు, మరి ఎన్ని పూజలు చేసినా, ఎన్ని వ్రతాలు చేసినా, ఎన్ని నోములు నోచినా ఏమీ పనిచేయట్లేదు. అనారోగ్య సమస్యలు తగ్గట్లేదు, కుటుంబ బాధలు పోవట్లేదు, భార్యాభర్తలు కలిసి ఉండట్లేదు, ఒకళ్ళు ఒక చోట ఇంకొకళ్ళు ఇంకో చోట, మానసిక శాంతి లోపిస్తోంది. ఇలాంటి పరిస్థితులలో ఏంటి కారణం అంటే వాటన్నిటికీ ఒకటే సమాధానం ఏంటంటే పితృదేవతా శాపాలు. పితృదేవతా శాపాలు ఉన్నా, శనేశ్వర దోషం ఉన్నా కూడా ఇలాంటివే వస్తాయి. కాబట్టి ఇలాంటి పితృదేవతా శాపాలు పోవాలి అంటే మనందరికీ కూడా ఈ మహాలయ పక్షాలు ఇప్పుడు మనం జరుగుతున్నాయి కదా, సెప్టెంబర్ 8వ తారీఖు నుంచి సెప్టెంబర్ 21వ తేదీ మహాలయ అమావాస్య దాకా ఉన్న ఈ 15 రోజులు కూడా మనం ఉపయోగించుకోవాలి. మన పితృదేవతల పేరు చెప్పి వాళ్ళకి సంకల్ప సహితంగా అప్పుడు శ్రాద్ధం పెట్టాలి ఒక పండితుని ఆధ్వర్యంలో. అలాగే వాళ్ళ అదే రోజు వాళ్ళకి సంకల్ప సహితంగా శ్రాద్ధం పెట్టిన రోజు ఓపిక ఉన్నవాళ్ళు, అవకాశం ఉన్నవాళ్ళు నలుగురికి అన్నదానం చేసినా మంచిది. లేకపోతే ఆవుకి గ్రాసం తినిపించడం, నల్ల కుక్కలకు బయట ఉన్నటువంటి కుక్కలకి అన్నం పెట్టడం, ఇవన్నీ చాలా మంచిది. వాటికంటే కూడా ముఖ్యంగా పితృదేవతా స్తోత్రం చదువుకోవాలి. ప్రతిరోజు చదువుకున్నా కూడా చాలా మంచిది. ఇది సాక్షాత్తు బ్రహ్మగారే చెప్పారు. ఎలా అంటే ప్రతి ఒక్కళ్ళు కూడా పితృదేవతా స్తోత్రం చదవాలి. మరీ ముఖ్యంగా వాళ్ళ పుట్టినరోజు ఏ రోజైతే వస్తుందో ఆ రోజు కనుక పితృదేవతా స్తోత్రం చదివితే పితృదేవతల ఆశీస్సులు ఖచ్చితంగా ఉంటాయి. వాళ్ళు అన్ని రంగాలలోనూ కూడా రాణిస్తారు. వాళ్ళకి ఎటువంటి అనారోగ్యమైనటువంటి బాధలు కానీ ఆర్థిక బాధలు కానీ ఉండవు అంటూ మన పురాణ వచనం. కాబట్టి అటువంటి పితృదేవతా స్తోత్రాన్ని నేను స్క్రీన్ మీద ఇస్తాను, మీరందరూ కూడా చూసి నేర్చుకోండి, చదవడానికి ప్రయత్నించండి. ఒకరోజు 2 రోజులు టేప్ రికార్డర్ వీడియో ఆన్ చేసుకుని పక్కన పెట్టి వింటూ కూడా చదవడానికి ప్రయత్నం చేయండి. ఎందుకన్నా కూడా మంచిదే. 4 సార్లు వింటే 5వ రోజు నుంచి మీరే చదువుతారు. ఉన్నవి 15 రోజులు ఖచ్చితంగా అందరూ ఉపయోగించుకునే తీరాలి. స్తోత్రం అయిపోయాక మీరు ఇంట్లో మీ పితృదేవతల చిత్రపటాలు ఉంటాయి కదా, వాటికి ఈ 15 రోజులు అలంకరణ చేయండి. గంధం బొట్టు పెట్టండి, దండ వేయండి, ధూపం దీపం సమర్పించండి, ఏదో పండో ఏదో వాళ్ళకి చూపించండి. ఈ పితృదేవతా స్తోత్రం చదువుతూ చేసుకోండి. అంతేకాదు మీకు ఒకవేళ తర్పణాలు విడవడానికి కానీ ఇవి ఏమీ చేయడానికి కొంతమందికి అవకాశం ఉండదు. డబ్బులున్నా అన్నీ ఉన్నా కూడా అవకాశం రాదు. అది కూడా మనకి పూర్వజన్మ కర్మే. ఆ అవకాశం రావడం మన అదృష్టం. మన సమస్యలు పోవాలి అంటే పితృదేవతలకి మహాలయ పక్షాలలో పితృశ్రాద్ధం పెట్టాలి అన్న ఆలోచన వస్తుంది, సంకల్పం వస్తుంది, చేస్తాం. లేదనుకోండి మన కర్మ మనతో ఆ పని చెయ్యనివ్వదు. అలాంటప్పుడు కనీసంలో కనీసం ఈ పితృదేవత స్తోత్రం చదువుకుని ఆవుకి గ్రాసం తినిపించినా కూడా చేతులు ఇలా దండం పెట్టుకుని పితృదేవతలను తలుచుకుంటూ నాకు ఇంతే శక్తి ఉంది, మమ్మల్ని ఆశీర్వదించండి, కరుణించండి, మీ దయ మా మీద వర్షించండి అంటూ కన్నీటితో ప్రార్థించినప్పటికీ కూడా చాలా మంచి ఫలితం ఉంటుంది. ఇప్పుడు పితృదేవత స్తోత్రం ఉంటుంది, చూసి నేర్చుకోండి.
బ్రహ్మోవాచ నమః పిత్రే జన్మదాత్రే సర్వదేవమయాయ చ సుఖదాయ ప్రసన్నాయ సుప్రీతాయ మహాత్మనే సర్వయజ్ఞస్వరూపాయ స్వర్గాయ పరమేష్టినే సర్వతీర్థావలోకాయ కరుణాసాగరాయ చ నమః సదాసుతోషాయ శివరూపాయ తే నమః. సదా అపరాధక్షమిణే సుఖాయ సుఖదాయ చ దుర్లభం మానుషమిదం ఏన లబ్ధం మయామిదం సంభావనీయం ధర్మార్థే తస్మై పిత్రే నమో నమః. తీర్థస్నానతపోహోమం జపాదీన్ యస్య దర్శనం మహాగురోశ్చ గురవే తస్మై పిత్రే నమో నమః. యస్య ప్రణామస్తవనాత్ కోటిసః పితృతర్పణం అశ్వమేధశతైస్తుల్యం తస్మై పిత్రే నమో నమః. ఇదం స్తోత్రం పితృపుణ్యం యః పఠేత్ ప్రయతో నరః ప్రత్యయం ప్రాతరుత్థాయ పితృశ్రాద్ధదినేపి చ స్వజన్మదివసే సాక్షాత్ పితురగ్రే స్థితోపి వా నాతస్య దుర్లభం కించిత్ సర్వజ్ఞత్వాదివాంఛితం.
లోకా సమస్త సుఖినో భవంతు. మరి ఒక అద్భుతమైన వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు నమస్కారం.